ఓరి నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
ప్రాణనాథ ఓనాదా,
నేను ఏమంట చెప్పవాలే ఓ నాదో,
ఏమంటే చెప్పాలే ఓనాదో,
నేను ఏమంట పొరకవాలే ఓ నాదో,
ఏమంటే మొక్కవాలే ఓనాదా,
నాకు కట్టుకోని తీరలయ్యా ఓ నాదో,
కట్టుకోని తీరడయ్యా ఓనాదో,
నేను చీరలేక వలగలేదే ఓ నాదో,
చీరలేక వలగలేదే ఓనాదా,
నాకు పెట్టా సొమ్ములు నాదా ఓ నాదో,
పెట్టా సొమ్ములు నాదా ఓనాదో,
నేను సొమ్ములు లేక వలగలేదే ఓ నాదో.
సొమ్ము లేక వలగలేదే ఓనాదా.
నాదా ప్రాణేశ్వరా, నాకు కట్టుకోను చీరలేక అడగలేదు నాదా, పెట్టుకోను సొమ్ములు లేక నేను అడగలేదు నాదా, తొడుక్కుందామంటే రైకలేక అడగలేదు నాదా. అటువంటి ఒక్క నాదా, మనకు అధిక బంగారం ఉన్నది నాదా, ఎండి కొన్న పదార్థం ఉన్నదే నాదా. అట్లా కాకుండా కానీ కోరెళ్ళ గట్ల కోడలాగల మందలున్నాయి, ఆయన ఓలు గట్ల ఆవులాగా మందలున్నాయే నాదా. మనకు ఎన్ని ఉండి ఎవరి బాలే ఓనాదో,
ఎటువంటి ఎవరి పాలే ఓనాదో,
ఓరి బంగారం ఉండి ఎవరి బాలే ఓనాదో,
బంగారు ఉండి ఎవరి పాలే ఓనాదా,
నేనే కావాలమ్మా నాకు.
అమ్మగారి గర్భం అందే ఓనాదో,
అమ్మగారి గర్భం అందే ఓనాదో,
నాకు ఒక్క కొడుకు లేకమాయే ఓనాదో,
ఒక కొడుకు లేకపాయే ఓనాదా,
నాకు ఒక బిడ్డ లేకమాయే ఓనాదో.
ఒక బిడ్డ లేకపాయే ఓనాదో.
అందుకని అంటారు నాదా, ఆనాటికైనా ఈనాటికైనా కన్నది కలము కావాలి నాదా, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలంటారు నాదా. అటువంటి ఒక్క నాదా, మనకు ఎండి ఏ కొన్న పదార్థం ఎన్నో ఉన్నాయి నాదా. మనకు అమ్మంట విలువదే ఆడపిల్ల లేదు, బాబంట విలువదే మగ కొడుకు లేరే నాదో. ఓర పిల్లలు లేని మన ఇల్లు ఓ నాదా,
పిల్లలేని ఇల్లు కాదే ఓనాదా,
అది పీరీల కొట్టమయ్యా ఓ నాదా.
పేరు కొండవయ్యా ఓనాదా.
బాలలేని మన ఇల్లు
బామరాయే బామ, బామరాయే బామ, బామ సింగారానా, ఒక్క మాట బామ
బామరావే బామ, బామరావే బామ, బామ తిన్నాదానా, ఒక మాట బామ నేను చెప్పబోతున్నా, మన ఇంటిలోన మన ఊరిలోన ప్రజలున్నారు బామ, ఓలే బామ, కొడుకులానే బామ, అనుకుందాం బావా, ఆడివాళ్ళు బావా, బిడ్డలానే బావా, అనుకుందాం బావా, ఆ మాట బావా, నువ్వు ఏనా లేవా, నువ్వు
నేను చెప్పోతన్నా. మన ఊరిలోన, మన ఊరిలోన ప్రజలు ఉన్నారు బామ, ఓ గొల్లే బామ, కొడుకులాని బామ, అనుకుందాం బామా, ఆడివాళ్ళు బామా, బిడ్డలానే బామా అనుకుందాం బామా, నా మాట బామా నువ్వు అయినా లేవా, నువ్వు అయినా లేవా,
అటు ఇటు పోకు, ఆనే ఉండు, ఆనే ఉండు.
నాదరావే నాదా, నాద ప్రాణ నాదా.
ఆదరవే నాదా, నాదా.
వరుస
అందుకే అంటారు నాదా, ఈనాటికైనా ఆనాటికైనా ఒక్క మాట ఏమన్నావు నాదా, పట్న మీది ప్రజాలోకులు చిన్న పిల్లగాని నుంచి వెళ్ళి మనకు ముసలోళ్ళ దాకా మగవాళ్ళందరూ మన కొడుకులు అనుకున్నాము,
తీద్దుదా.
అందరూ మన కొడుకులు అనుకున్నామే.
ఆడవాళ్ళందరూ మన బిడ్డలంటావా నాదా. అందుకే అంటారు నాదా, నాటికైనా ఈనాటికైనా తానైనా తమకైనా తన చేను వండాలే, తన గుమ్మి నిండాలి నాదా. ఎట్టిదో గుడ్డిదో మన గర్భాన కలిగిన మనకొక్క బిడ్డ ఉండాలి నాదా. పరాయి పిల్లగాళ్లకు బట్టి గాజులు పెట్టినా వాళ్ళు పళ్ళు పొలాలున్నంతసేపు మన దగ్గర ఉంటారు. మళ్ళీ మన పళ్ళు పొలాలు అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు నాదా. ఓరే కొడుకులు లేని ఇల్లు అది కోడలోని కొట్టం, ఓరే బలలేని ఇల్లే అది బర్ల కొట్టానాదా, ఓరే పిల్లలు లేని ఇల్లే అది పీలా మసీదు.
కొడుకులేని ఇల్లు కోటలాది కొట్ట, బలలేని ఇల్లే బల కొట్టం నాదా, పిల్లలేని ఇల్లు వేరే మాకు.
అందుకే అంటారు నాదా, నాటికైనా ఈనాటికైనా కొడుకులు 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 ఎందుకు అంటే, బిడ్డలు ఎందుకు అంటే, సుతులు పుట్టేది ముందు గదుల కోసం అంటారు నాదా. కోట్ల సంపద పక్కన పెట్టుకొని వంటే నాదా, అర్ధరాత్రి లేచి అవ్వ అనిపిస్తుందా అయ్యా అనిపిస్తుందా నాదా. అట్లా కాకుండా నాదా, మనము తవ్వండి పోత ఉంటే తెలిసిన వాళ్ళు ఎదురు కోలు కలిసి, అవ్వా నీకు ఎండెంత ఉన్నది, నీకు బంగారం ఎంత ఉన్నది, నీకు భూములు ఎన్ని ఉన్నాయి, జాగలు ఎన్ని ఉన్నాయి అని ఎవరు అడగబోరు నాదా.
పోతున్నా పోతున్నా. పోతున్నావా? గిడ కూర్చుంది, చేతి నొత్తుంది.
నిజమే నిజమేనే, మరి ఏం చేద్దాం?
మొట్టమొదటి నాదా మంచి సెడన్న రెండు మాటలు అడుగుతారు. ఆ తరువాత నీ గర్భాన కలిగిన కొడుకులెవరు బిడ్డలెవరంటారే నాదో. నా పాపి గర్భం అందునాదా, నా గర్భాన కలిగిన ఒక కొడుకు ఉండేపటికే నాదా, నేను కొడుకు పేరు చెప్పుకుందా. నా గర్భాన కలిగిన ఒక బిడ్డ ఉండేపటికే నేను బిడ్డ పేరు చెప్పుకుందునా నాదా. నాకు కొడుకులు బిడ్డలు లేక నేను అలిగి కూర్చుందనే నాదో.
ఓ బామ చిన్నదానా, నువ్వు కొడుకులు కొడుకులాని బామో కొంత గట్ట పడుతున్నవాయే, బిడ్డలు బిడ్డలాని బహు కట్టపడుతున్నావా బామ.
ఓ బామ చిన్నానా, ఇయ్యల్లకి రాజ్యం మీద దేశం మీద ఓ నాదా, ఈ రాజ్యం మీద దేశం మీద ఊళ్ళ పొంటి పిల్లల పొంటి కొడుకులు లేనోళ్ళ బతుకు, బిడ్డలు లేనోళ్ళ బతుకు మనం చూస్తలేమంటున్నా బామ.
ఊది బత్తులు ముట్టి మైసత్తే బాగా కూట వస్తుంది.
చూడండి అవ్వలాలా, ఇయ్యల్ల కొడుకులు లేనోళ్ళ బతుకంటే బిడ్డలు లేనోళ్ళ బతుకంటే అవ్వో ఇయ్యల్ల ఆకిట్ల కోడి వచ్చింది పెంట మీద వారేయమన్నట్టు సందము.
చిట్టక్క.
ఇయ్యల్లగా తోవ లోపల కుక్క చచ్చిపోయింది. కుక్క కాలుకు తాడు కట్టుకొని సెర్రల్ల పొంట గుంటల్ల పొంట వారేయమన్నట్టు వీనికి కొడుకులా బిడ్డలా, వీనికి ఏడ్చటోడు ఎవడున్నాడు, తూర్చటోడు ఎవడున్నాడు, కొండపోయి అటు కాట్నాల గడ్డకు దానం చెయ్యమంటారే అవా. ఇయ్యల్ల కొడుకులు ఉన్న కోడాళ్ళు ఉన్నా బిడ్డలు ఉన్నా మనవరు మనవరాలు ఉన్నా ఒక బిడ్డ ఉన్నది గా ఏడు గంగలవతలకి ఇచ్చిన గాని తలపనక తాళమనక చేతుల 10 రూపాయలు లేకున్నా పక్కింటి గొయ్యి బదలడుక్కొని ఓ అవ్వ మా ఆయన వెళ్ళిపోయిండట, మా అవ్వ చచ్చిపోయిందని 10 రూపాయలు పదలడుక్కొని వచ్చి కంటికేడు దారాలు తీసుకుంటా గా ఆకిట్ల వండబెట్టినా నాయన శపం మీద అవ్వ శపం మీద వాడి కంటికేడు దారాలు ఎడితే అవ్వా మగ కొడుకులు ఎడితేనేమో కొసాగిలు దాట పోదు, గా కన్న బిడ్డలు ఏడితే ఈ ఏడు వాడలెల్లా తన పోతుందంటారే అవ్వా. గా బిడ్డలు ఏడితే పక్కింటోళ్ళు చూడచ్చినోళ్ళు ఏడుతారు, గా కొడుకులు ఏడితేనేమో కోసాగిలి దాటబోదు. ఓ నాదా ప్రాణేశ్వరా, మనకు పాపి గర్భాన నాదా ఒక్క కొడుకు లేకపాయే, మనం ఏ జన్మల నాదా ఏ పుణ్యం చేసినావు నాదో, ఏ జన్మల నాదా ఏ పాపం చేసినావా అని కలకల ఆడివిల్లా కన్నీరు తన్నదే అవా. ఓ నాదా ప్రాణేశ్వర, గుడి లోపల దేవుడు ఉంటే గుడి శృంగారం అంటారు, ఇంటి లోపల ఇల్లాలు గర్భాన కొడుకులుంటే ఇల్లు శృంగారం అంటారు నాదా. ఆకాశానికో మేఘం అందం అంటారు, భూమికేమో పచ్చని పురి అందం అంటారు, ఇంటి లోపల ఇల్లాలు గర్భాన కొడుకులు బిడ్డలు అందం అంటారు అవలాలా. ఆడే వాళ్ళకు ఒక్కగానో ఒక కోరిక ఉంటది, నాకు ముత్యాలు అటువంటి కొడుకులు కనాలి, రత్నాలు అటువంటి బిడ్డలు కనుక్కోవాలి, శ్రీరాముని అటువంటి భర్త దొరకాలని తల్లిగారి ఇంటికాడ ఉన్నప్పుడు నాకు కాబోయే భర్త గిటువంటి వాడు కావాలని కోటి దేవతలకు కొంగెత్తి మొక్కుతారటనే అవ్వా.
ఆడివిల్ల కల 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 కన్నీరు తీస్తుంది, ఒల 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 పోతుంది. గా సక్కనోడు రాజు ఏడిసేటి భార్య దగ్గరికి వచ్చిండు. ఓ బామ చిన్నదానా, ఏడో ఓకు బామ తూడో ఓకు బామ, దానం కొద్దీ మాట వంటి ఒక పుణ్యం కొద్దీ పురుషుడు అంటారు, దానం కొద్దీ పిల్లలు అంటారు. నేను దానం చేస్తాను, నువ్వు దానం చేస్తున్నావు, మన దానము ధర్మము భగవంతుడికి మాల్యం అందుతలేదు కావచ్చు బామ.
కొడతాను కాదు, కొడతాను కాదు.
బామ చిన్నదా, కొడుకులు కొడుకులను నువ్వు కలకల కలకల కన్నీరుస్తున్నావు, బిడ్డలు బిడ్డలని బాబు అటువంటి ఒక ఆరాట పడుతున్నావు, గోరాట పడుతున్నావు బామ.
Hey!
ఓ బామ చిన్నదానా, కక్కచ్చి నాగబోదు కళ్యాణం వచ్చి నాగబోదు అంటారు బామ. మన గర్భేజ మందు కొడుకుల ఫలము ఉన్నదో లేకపోయినదో, బిడ్డలాది ఫలము ఉన్నదో లేకపోయినదో బామ అని ఈ ప్రకారంగా ఎంత అదిరికిచ్చిన బుదిరికిచ్చిన కానీ ఆడపిల్ల ఇంటలేదు. నాదా ప్రాణేశ్వర, ఏ ఇల్లు వరంగలేసి గొడ్డుదో గొడ్డుదో అని అటువంటి ఒక పాట పాడుతుర్రు. ఏ ఇల్లు వరంగలేసి గొడ్డుదాని ముఖం చూడొద్దందురు, అది కాక పేన గాని అరటి చెట్టు ముఖం చూడొద్దందురు. అరటి చెట్టు ముఖం ఎందుకు చూడొద్దంటే అరటి చెట్టుకు ఒకటే కాదు ఒకటే పూత అంటారే అవలాలా. ఓ నాద ప్రాణేశ్వర, నేను అరటి గొడ్డురాలు నేను నాకెంతో సచ్చినాడు నేను పుణ్యలోకం వెళ్ళిపోదు కావచ్చు నాదా. ఇలా నా పాపి గర్భాన కొడుకులు కలుగుతలేరు, బిడ్డలు కలుగుతలేరు నాదా అని భర్త ఎంత నచ్చ చెప్పినా కానీ ఆడపిల్ల అసలే ఇంటలేదు. సరే పర్వాలేదు బామ అని అటువంటి ఒక భార్య భర్తలు కలకల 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 కన్నీరు తీస్తురు. ఒల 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 ఒలపోతా ఉన్నారవ్వా. నాదా ప్రాణేశ్వర బామా, ఏదైనా గుల్ల పండు పోమంటావా?
గుల్లపల్లి పోదాం ఇక.
అద్దే అద్దే
ఏ పోదాం, మనకి ఎక్కడికైనా మన ఇళ్ళలో ధనవంతులు తీసుకుపోయి మన బండ్లలో పోసుకొని 7 నాగబండ్లు కట్టుకొని తిరగరాని తీర్థయాత్రలు అన్ని తిరిగి దేవుళ్ళ గుళ్ళలో పూజలు చేస్తే మనకి ఎందునే ఏ దేవుడన్నా మెచ్చి మన సంతాన పొలం ఓడి కడతాడు కావచ్చు.
ఆ ఆ ఆ ఆ
మనం ఎక్కడన్నా గుళ్ళే తిరిగి మనం పూజలు చేస్తే ఏ దేవుడన్నా మనకు ఓడి నింపుతాడు కావచ్చు.
అనే ఆ
పోదాం బా,
అద్దాన్ని నేనంటన్నా, అద్దాన్ని నేనంటన్నా, అద్దాన్ని నేనంటన్నా, అద్దాన్ని నేనంటన్నా.
పోదాం అంటున్నా, పోదాం అంటున్నా, పోదాం అంటున్నా నేను. అరే పోదామంటే అంటే వద్దు వద్దా అని అంటే నా మాట వినవే.
వద్దు వద్దా అని అంటే వద్దు నా ముద్దుల
అదో అదాని అంటే వద్దు, అదాని అంటే నా మాట వినవేమే, నా ముద్ర పేన,
నా మాట వినవేమే.
నా ముద్దుల పేర్లమా,
నా మాట వినవేమే, నా ముద్ర పేన.
నీది మాట నేను వింటే, నీది మాట నేను వింటే నేనే అనుకులతో ముద్దుల బావయ్యా.
నీది మాట నేను వింటే, నీది మాట నేను వింటే నేనే నా ముద్దుల బావయ్య,
అయ్యా నేనేలాడున్నాను నా ముద్దుల బావయ్యా.
అట్లా నేనంటున్నా.
నేనేలా నా ముద్దుల బావయ్య.
పోదాం.
పొలం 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 అంటే బామా నీ బోర్ల బండ పడ్డది కావచ్చు, కొద్దిగా నీళ్ళకి వెళ్ళత్తే.
ఆ
అన్న కొడుకు కోడలు చిన్న కొడుకు.
ఏ బండ వాళ్ళే ఏం వాళ్ళే మన్ను వాళ్ళే కానీ
నీ బోర్ల పడుతుందా నా బోర్ల పడుతుందా బండ?
నువ్వు ఎందుకు వచ్చినావు ఇటు బయటకు వచ్చినావా?
నీ దగ్గర ఏమన్నా ఉన్నాయి కావచ్చు ఫాల్టు.
దేవాన దేవతలకు అన్ని దేవులకు మొక్కుని, అన్ని దేవులకు
మోటార్ నడతలేదు.
ఏంటి అని
పూజ చేస్తుంది, అన్ని దేవులకు పునస్కారాలు చేస్తుంది.
పొద్దుగల చేసి అది కూడా పొద్దుగల
ఆనే అయితే ఏంటి కావాలంటే అన్నంలో షర్ట్ మొత్తం కలుపుతారా?
పొద్దుగలే చేసి
ఎట్లా
అన్నంలో షర్ట్ మొత్తం కలుపుతారు ఎవరన్నా?
మొత్తం కలపరు కొద్ది కొద్దిగా.
దండవాళ్ళు రమ్మను.
ఉడికిందా ఉడకలేదా అని ఒక 2 మెతుకులు 3 మెతుకులు గిట్ల చిమిచకుండా తీసి వత్తుతారు, అట్లా ఏర్పడుతుంది.
ఆగు.
నీకు ఇన్నేళ్ళకెళ్ళి కానీ సంతానం
ఇంట్లో మూడు అల్ల మూడు
ఆ
ఇటు తిరుపతి తీరంగా ఓనా నీవు ఆనాటి కషకాయ వేములవాడ యాత్రలు
ఇక అలమంద వాళ్ళ తిరిగానే
ఆ
ఏయ్ ఏయ్
మాకు ఫాతిల్లు
తిరుగుదామా? నువ్వు తోలుకపోతున్నావు.
ఆ
ఆ
అద్దని అంటే నా మాట నువ్వు వింటలేవు.
ఆ
ఏమున్నది మాకు
రాకపోతే ఏం చేస్తావే?
నువ్వు రాకపోతే
ఆ
అలా కాకమ్మా అలా ఆరు కాదు మాకు.
నేను పోతా కదా. నేను పోయినప్పుడు ఐదారికి అయినాక గుడి ఉంటది, గుడి ఉన్న కాడ గుండం ఉంటది, గుండం ఉన్న కాడ పూజారి ఉంటాడు.
ఆ
పూజారి దగ్గరికి పోయి నేను పూజారి కట్టంగా, ఓ పిల్ల నువ్వు ఒక్కదాని వచ్చిన మీ ఆయన లేడా అంటే, లేడు చచ్చిపోయాడు, బొంద పెట్టినాం, బొంద పెట్టి గోరి కట్టినాం, గోరికి సున్న పెడితే బోనం దింపచ్చినాం అని చెప్తా.
ఆ ఆ
ఒక్క మాటకు ఒక్కరు రానన్న మాటకు చచ్చిపోయిన పొందబెట్టి ఇంకోటి గోరికి సున్నం పెడుతున్నావు.
బండ ఎటు పోతుంది
అట్లా అద్దు కానీ సరే మరి పోదాంపా.
పోదాంపా.
మరి నువ్వు ఇక పోదామనే నువ్వు తోలుకపోయే నువ్వు నీ మరి నువ్వు ఎట్లా పోతా నేను అట్లా వస్తాపా.
అని చెప్పి భార్య భర్తలైనా పిల్లల ధనవంత బలాల పోసుకొని ఏడు నాగవల్లు ఏడు బైబలు పట్టుకొని ఎట్లా పోతా ఉన్నారమ్మా? ఒరే అల్లల్లో నేరల్లో, ఒరే అల్లల్లో నేరల్లో, ఒరే ఆడికెళ్ళి వాళ్ళు నాడా, ఒరే ఏడబోతా ఉన్నారమ్మా, ఒరే
అల్లల్లో.
తలవాళ్ళు వేసి
ఏడబోతా ఉన్నారమ్మా, ఒరే వాడవాడలెళ్ళినారా, ఒరే తిరుపతి వెళ్ళిరా, ఒరే కాశీ కైలాసం వెళ్ళిరా, ఒరే కాశీ కైలాసం వెళ్ళిరా, ఒరే విష్ణు కంచి బ్రహ్మ కంచి, ఒరే విష్ణు కంచి బ్రహ్మ కంచి.
పొద్దుగాల వాళ్ళు లేదు వేసి తలవాళ్ళు కథలు వస్తుందా? ఆనే పోదా కథరా వాళ్ళు
ఆడికెళ్ళి దాసి వాళ్ళు సరాసరి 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 తిరుపతి శ్రీరంగము కాశీ కైలాసం విష్ణు కంచి బ్రహ్మ కంచి తీర్థయాత్రలు తిరుగుతున్నారా ఆడ.
చిన్న మామ రమ్మంటున్నా.
అటువంటి ఒక్కనాదా మరి అడిగిన వారికి అంత దానం చేస్తూ ఉన్నారు. ఒళ్ళు భోజనాలు పెడుతున్నారు, పొటాసు భోజనాలు పెడుతూ ఉన్నారు. ఆడికెళ్ళి బ్రాహ్మణులు తిరుపతి గుళ్ళకి వేర్రు. తిరుపతి గుడిలోన మరి గుండంలో దానం చేసిర్రు, గుళ్ళలో పూజలు చేస్తూ ఉన్నారా ఆడ. చలో హాడికెళ్ళి బ్రాహ్మణురా, ఒరే హాడికెళ్ళి భార్యరా, ఆడికెళ్ళి వాళ్ళిద్దరు సరాసరి సరాసరి కైలా మరి అటువంటి ఒక శ్రీశైలం వేరు, శ్రీశైలం గుళ్ళల పూజలు చేద్దాం ఉన్నారాడ. శ్రీ తీర్థయాత్రలు అన్ని తిరిగి అటువంటి ఒక పూజలు చేస్తా ఉంటే ఎందున ఏ దేవుడు మెచ్చి సంతాన ఫలం ఓడి కడతలేడు. కలలో ఉన్న దేవుడు కథ చెబుతలేడు, మధ్యలో ఉన్న దేవుడు మాట చెబుతలేడు రా. తీసుకుపోయినటువంటి ఆ ధనము ధాన్యమంతా ఏనాడు ఒడిచిపోతా ఉన్నదో. భార్య భర్తలు ఇద్దరు రాయము తిరిగి తిరిగి వద్దకందులైతే ఉన్నారాటో యమ్మా.
మరి అట్లా కొన్ని రోజులు అటువంటి ఒక భార్య భర్తలు దేవన దేవతల గుళ్ళ తపసుళ్ళు పట్టిన కానీ ఏ దేవుడు రాకపాయే. పెట్లలోనేమో శంకరుడు రాకపాయే, గుట్టలనేమో గురుడు రాకపాయే, గా బండలనేమో భగవంతుడేమో సంతాన ఫలం అంటే ఓడిగట్టపాయే గా కన్న తల్లి వదనమిదేవికి. అట్లా కొన్ని రోజులు గడవంగా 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 ఆ సక్కనుడు వల రాజు అటువంటి ఒక కళ్ళ యోసి ఏమన్నాడవా, బామా చిన్న నీ పాపి గర్భాన సంతాన ఫలం దొరకదలేదు బామ, ఇకనన్నా నువ్వు మనం అటువంటి ఒక మరలుకొని మనము మళ్ళీ అటువంటి ఒక ఇంటికి వెళ్ళిపోదాం బామ,
లేదు లేదు లేదు, అద్దు మర్రిపోడు అద్దు.
మర్రిపోదామే.
మనం ఇట్లా ఇక్కడ నుంచి మనం ఇంటికి పోయినట్టు ఉంటే పోతే సంతాన బలంతోనే పోవాలి, లేకపోతే మన ప్రాణం ఇక్కడనే పోవాలి. కానీ వట్టిగా మర్రిపోవడం నడవైనా.
మరి పురాణ లెక్కం లేదా?
ఇప్పుడు ఇవన్నీ గుళ్ళు తిరిగినాం, అక్కడికక్కడ కనిపిస్తుందా దూరంగా ఒక గూడ కనిపిస్తుందా?
కనిపిస్తుంది ఒకటి. ఏది మన ఏది అటొక రౌతు ఇటో రౌతు ఎనుకో రౌతు దాని మీదలో రౌతు ఉన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అది ఎల్లమ్మ గుడో పోషమ్మ గుడో మాంకలమ్మదో ఇంకా కోసుకునే గుడి కావచ్చు.
ఎప్పుడు ఎప్పుడు గవ్వే అది కదా కోసుకొని తినేటి, ఎప్పుడు కోసుకొని తినేటే కావాలి.
మరి తిన్నబుద్ధ
పోచమ్మ ఎల్లమ్మ మైసమ్మ.
తిన్న పానమే.
అయితే అదేం కూడా శివశంభుని గుళ్ళు ఉన్నట్టున్నాయి. ఆ గుళ్ళ బయటకు పోయి ఆ పాడుపడ్డ గుళ్ళను పాటికి తెచ్చి ఆ గుళ్ళ లోపల తపసు పడదాం. దొరికితేనేమో సంతాన ఫలం అక్కడనే దొరకాలి, లేకపోతే మన ప్రాణం అక్కడనే పోవాలి.
నీకు సంతాన ఫలం మీద పిచ్చి పట్టింది. ఈ లోకంకు కాదా ముసలోళ్ళ కాడికెళ్ళి బొడ్ల చేతుల ఫోన్ ఉన్నట్టు నీకు సంతాన ఫలం రోగం పడ్డది. అవ్వా ఫోన్ ఇట్లా పెట్టావు, నీకు సంతాన ఫలం దొరకాలంటావు కాదు గరిగట్టిగా.
ఏదో వినవు, ఏదో వినవు.
మరి మరి ఆడుకుని ఏం పడతా మరి ముంగర.
అని చెప్పి భార్య భర్తలైనా ఆడికెళ్ళి భార్య భర్తల తర్వాత వీరజముని గుళ్ళ వేడిపోయి పాడుపడ్డ గుళ్ళను ఏనాడు పాటికి తెస్తా ఉన్నారు. మరి గుడి లోపాన్ని శుద్ధిద్దాం ఉంటే పెట్టిన లింగం కాదు పుట్టిన లింగం కనబడుతూ ఉన్నదాట. ఆ లింగాకరణం పెట్టుకోయి పాలతోని లింగాన్ని ఏనాడు పూర్తిగా మంచిగా మరి నీటిగా ఏనాడు కడిగినారు. ఆ లింగం ముందు తపసు పడుతూ ఉన్నారట. మరి ఏ విధంగా తపసులు పడుతూ ఉన్నారట ఓయమ్మా.
ఆ భార్యాభర్తలు ఆ పదల పది పట్టి ఐదు హారతి పట్టుకొని గంగ నీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా, వేములవాడలో వెలిసిన దేవా వేములవాడ రాజన్న, గంగ నీటిలో పూసిన పువ్వా ఘనమైన
వెలిసిన దేవా యములాడ రాజన్న ఘనమైన పువ్వా ఓ గన్నేరు వేములవాడలో వెలిసిన దేవా యములాడ రాజన్న గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు
పువ్వా, కొమురవెల్లిలో వెలిసిన
వెలిసిన దేవా కోరెల్లి మల్లన్న
గంగ నీటిలో పూసిన పువ్వా ఘనమైన
ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా
పెద్ద పురములో వెలిసిన దేవా
పెదపుర మల్లన్న
దేవుడా, గంగ నీటిలో
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అడవంటి ఒకల నాడగల కాడవిలను అడవంటి ఒక్క మొక్కుతుంటే సక్కనోడు రాజు అడవంటి ఒక మీద చూసిన పడుకుంటున్నాడు. మొక్కు మొక్కన తెరుచుకున్న పూరించుకుంటే అటువంటి ఒక పదలకు పది పట్టుకొని ఐదెల్లారితే పట్టుకొని లింగాకరణ కాడటువంటి ఒక నాడగనక లోక సంగమయ్య మీద పూజ చేస్తున్నారవా. ఓం శివశంకర ఓ భయంకర,
ఓ భయంకర
శివశంకర
ఓ భయంకర.
అటువంటి ఒకరు నాడగనక చూసినవా పరమాత్ముడు లోకాల సంగమయ్యను అటువంటి ఒకడు లేని ప్రకారంగా అది ఎత్తున్నాడు. అటువంటి ఒక్క ఇట్లా చేసిన కానీ లోకాల జంగమయ్య అత్తలేడు, సంతన ఫలం ఓడి అట్టబాయరా. అఘోరమైన తౌసు పడుతున్నా అని అడవిలో చూసిన అటువంటి ఒక్క శిరసు కింది కట్టి పాదాల మీదకెత్తి అఘోరమైన తౌసు తౌసు పడుతున్నదమ్మా. అటువంటి ఒక తౌసులు పడుతున్నది. అడవిలో అఘోరమైన తౌసు పడుతుంది. అప్పుడైనా చూడవమ్మా అటువంటి ఒక శ్రీపాదం మీదకి ఎత్తింది. అటువంటి ఒక పిక్కల రౌతము తొడల కత్తును, తొడల ఉన్న రౌతము బొచ్చల కత్తును, బొచ్చల ఉన్న రౌతము అటువంటి ఒక ముక్కు అటువంటి ఒక రంధ్రాలకు వెళ్ళి రక్త బిందువులు ఎత్తి కొడుతున్నాయి. రక్త బిందువులు అటువంటి ఒక లింగకర్ణం మీద పడుతుంటే వైకుంఠం అలా ఆడుతుంది. నాగలోకము నాట్యం చేస్తున్నదవ్వా. భూలోకం అంతా అల్లల్లల్లాడుతున్నది. శివపురి పట్నంలో కూడా సిర్రికట్లు మర్ర మబ్బలైతున్నాయి. ఆ శివపురి పట్నం అంతా సిర్రు ఈకట్లు మర్ర మబ్బలైతుంది. ఆ శివపురి పట్నంలో పరమాత్ముడు లోకాల జంగమయ్య నెత్తిన గంగదేవి పక్కల గంగదేవి అటువంటి ఒక పరమదారి కొండలా కూర్చున్నటువంటి ఒక పరమాత్ముడు లోకాల జంగమయ్య. జంగమయ్య కళ్ళ చూసి ఏమంట ఉన్నాడు? వారి తమ్ముడా బ్రహ్మదేవా, ఓరి తమ్ముడా, ఓరి విష్ణుదేవా, వారి ఇక రారా మీరు, ఇక రారి, ఇక రారి.
వచ్చినాం అన్నయ్య.
వారి ఈ శివపురి పట్నం అంతా తిరు ఈగట్లు మర్రు మబ్బులవుతున్నాయి. వైకుంఠం అంతా అల్లల్లల్లల్ల ఆడిన రీతి అవుతుంది. వారి ఇది కలిమ ఎక్కడిది కావచ్చురా?
ఓ ఈ కలమ ఎక్కడదంటావా?
ఆ, ఆ,
అవునే అన్న, నువ్వు ఈడుకు పెద్ద, ఇంతకు పెద్ద, అంతకు పెద్ద, ఐదుకు పెద్ద, అన్నిట్లో ఒకదానికి నువ్వు పెద్ద.
ఆ, ఆ, ఆ.
ఏం తెలుసు నీకు తెలుస్తుంది కానీ మాకేం తెలుసే?
అంటే నీకేం తెలియదా?
మాకేం తెలుసే? కొమ్మల సొంటి కోడె పసిలాగల మేము, చెవుల సొంటి శంకరుడు నువ్వు.
ఆ, ఆ.
ఇక నీకు తెలుసే కానీ మాకేం తెలుసే?
వారి తెలియకపోతే ఈ బాయిపల్లి కాడ, బాయిపల్లి కాడ మల్లన్న పట్నంలట బెల్లబువ్వ బగారా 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 బువ్వ అందులో మసాలా వేసిరా నాయన.
ఇవాళ కమలాకరు.
బగారాలా మొత్తం ఘాటు బాగుంది బగారా. వారి ఆ పప్పు మసాలాను వంకాయ మసాలా తెలియదు కానీ అంత మసాలా తలకాయ కూరలు కూడా వేసుకోర్రా.
కిలో వేసిర్రో మరి 2 కిలోలు
వారి ఆడుకోవాలి ముందురా.
ఆడికి మేము పోయేస్తాం అన్నయ్య, మేము పోయేస్తాం.
ఆడికి మీరే ఉందా? గా పంపుల్లో అంపుల్లో అక్కడ కూడా మల్లన్న పట్నాలు, అక్కడ ఆలుగడ్డ కూర, ములక్కాయ సాంబారు, అక్కడ బోటి కూర అండిర్రా.
బోట బోట పెడతారు ఇప్పుడు మల్లన్న పండుగ కాడ, మల్లన్న పండుగ కాడ బోట పెడతారా?
ఒకటి ఆడతారు ఇప్పుడు.
గిట్లంతా ఏది మన పొట్టు తీసి గింత గింత పోసి అవి సిక్కుడుగా అయితే దాన్ని అండిర్రు.
చిక్కుడే కావచ్చు.
ఆడుకోవాలి ముందురా.
ఓ ఆడికి ఇక ఇల్లాక రానే వస్తుంది. ఇక బాగా దూరం మేము పోయేస్తాం తీ ఆడదాకా.
ఆడదాకా వస్తావా? ఆడదాకా వస్తావా? అటు పోకముందే ఇక్కడ తొవ్వల్లే కొత్త బంగుళ అక్కడ మల్లన్న పట్నం కాడ మల్లన్న దేవునికి కోడిగుడ్డ కూర అండిర్రు.
అమ్మమ్మ జరిగే.
కమలాకర్ అంటే.
ఇదా ఇదా.
హలో.
లోటు ఎక్కడ? లోటు ఎక్కడ? లోటు.